నమస్తే, వార్తలకి స్వాగతం. వివరాల్లోకి వెళితే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన దిల్సుఖ్ నగర్ జంట పేలుళ్ల కేసులో తెలంగాణ హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది. ఎన్ఐఏ కోర్టు విధించిన ఉరిశిక్షను రద్దు చేయాలంటూ ఐదుగురు దోషులు దాఖలు చేసిన అప్పీళ్లను ఉన్నత న్యాయస్థానం డిస్మిస్ చేసింది. ఎన్ఐఏ కోర్టు తీర్పును హైకోర్టు సమర్థించింది. 2013 ఫిబ్రవరి 21న దిల్సుఖ్ నగర్లోని బస్టాప్లో మిర్చి పాయింట్ వద్ద జరిగిన జంట పేలుళ్లలో 18 మంది మృతి చెందగా 131 మంది గాయపడ్డారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు మహమ్మద్ రియాజ్ అలియాస్ రియాజ్ భత్కల్ పరారీలో ఉండగా మిగిలిన ఐదుగురు నిందితులకు ఎన్ఐఏ కోర్టు ఉరిశిక్ష విధిస్తూ 2016 డిసెంబర్ 13న తీర్పు వెలువరించింది. అనంతరం ఉరిశిక్ష ధృవీకరణ నిమిత్తం ఎన్ఐఏ కోర్టు తీర్పును హైకోర్టుకు నివేదించింది. AndhraPradesh ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ గాయపడ్డాడు. సింగపూర్లోని స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో అతడి చేతులు, కాళ్లకు గాయాలయ్యాయి. అతడితో పాటు పలువురు చిన్నారులు గాయపడగా వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న Pawan Kalyan సింగపూర్ వెళ్లనున్నారు. సింగపూర్లోని రివర్ వ్యాలీ షాప్ హౌస్ లో మంగళవారం ఉదయం 9:45 ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ భవనంలో చిన్నారులకు క్యాంప్ నిర్వహిస్తున్నారు. 2, 3 అంతస్తుల్లో మంటలు చెలరేగాయి. సమాచారం అందుకున్న సింగపూర్ సివిల్ డిఫెన్స్ ఫోర్స్ ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టింది. భవనం లోపల చిక్కుకున్న వారిని రక్షించి రెస్క్యూ సిబ్బంది బయటకు తీసుకొచ్చారు. AndhraPradesh ఉప ముఖ్యమంత్రి నటుడు Pawan Kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో జరిగిన ఓ అగ్ని ప్రమాదంలో గాయపడిన విషయం తెలిసిందే. మార్క్ శంకర్ చదువుతున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరగ్గా అతని చేతులు, కాళ్లకు స్వల్ప గాయాలయ్యాయి. ప్రస్తుతం ఓ దవాఖానాలో అతను చికిత్స పొందుతున్నాడు. అయితే ఈ ఘటనపై ఇప్పటికే పలువురు రాజకీయ నేతలతో పాటు పలువురు సినీ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా సంతాపం తెలుపుతున్నారు. అలాగే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందిస్తూ మార్క్ శంకర్ కు గాయాలైన విషయం ఆందోళన కలిగించిందన్నారు. సింగపూర్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న శంకర్ త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానని చంద్రబాబు ట్వీట్ చేశారు. ఈ ఘటనపై మంత్రి నారా లోకేష్ స్పందించారు. మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలన్నారు. ఈ ఘటనపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నానని ఎక్స్ ఖాతాలో వైఎస్ జగన్ పోస్టు చేశారు. తాజాగా మార్క్ శంకర్ కు ప్రమాదంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఎక్స్ వేదికగా స్పందించారు. ఆ చిన్నారి త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానని కేటీఆర్ రాసుకొచ్చారు. ఈ ప్రమాదంపై మార్క్ శంకర్ పెదనాన్న చిరంజీవి స్పందించారు. 8 ఏళ్ల వయసున్న మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితి బాగుందని తెలిపారు. కాళ్లకు స్వల్ప గాయాలయ్యాయని వెల్లడించారు. శంకర్ త్వరగా కోలుకోవాలని విజయవాడలో జనసేన సెంట్రల్ జోన్ కన్వీనర్ బాడిత శంకర్ విజయవాడ దుర్గమ్మకు కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా పవన్ అభిమానులు, జన సైనికులు Pawan Kalyan చిన్న కొడుకు త్వరగా కోలుకోవాలని ప్రత్యేక ప్రార్థనలు, పూజలు నిర్వహిస్తున్నారు. కాగా చిరంజీవితో పాటు ఆయన కుటుంబ సభ్యులు ప్రత్యేక విమానంలో సింగపూర్ వెళ్లి శంకర్ను, పవన్ భార్య అన్నా లెజోనోవాను కలవనున్నట్లు సమాచారం.
జరిగిన సంఘటన మార్క్ శంకర్ అంటే Pawan Kalyan గారి కొడుకు, వారికి కిచెన్లో వారితో పాటు ఒక 14 మందికి ఫైర్ యాక్సిడెంట్ జరిగి కాళ్ళకి చేతులకి దెబ్బలు తగిలినాయి. మరి ఆ యాక్సిడెంట్ తెలిసి కూడా మా నాయకుడు Pawan Kalyan గారు మన్యం ప్రజలకి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈ రాష్ట్రంలో పర్యటన చేస్తూ వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం నిలబడి ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలని ఆయన Pawan Kalyan గారి స్వయాన కొడుకైనా సరే పక్కన పెట్టి ఆ ప్రోగ్రాం ముగించుకొని వారు ఆ బాబు దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. మరి ఆ కుటుంబం కూడా అందరూ సస్యశ్యామలంగా ఉండాలని ఆ అమ్మవారిని, వాళ్ళ విలవేలిపోయినటువంటి అమ్మవారు కానీ వాళ్ళ ఆంజనేయ స్వామిని కానీ మేము మొక్కుకోవడం జరిగింది. అట్లాగే ఇక్కడున్న జనసేన నాయకులు, విజయవాడ జనసేన చెందిన మహిళా లీడర్లు అందరం కూడా మొక్కు తీర్చుకొని, కొబ్బరికాయలు కొట్టి మొక్కు తీర్చుకొని ఆ కుటుంబానికి ఏ ఆపద రాకుండా ఉండాలని కూడా మేము మనసారా కోరుకుంటూ ఆ ఆంజనేయ స్వామికి మొక్కు తీర్చుకున్నాం. Pawan Kalyan గారు ఈ రాష్ట్రం కోసం ఏదైతే కట్టుబడి ఉన్నారో ఆ మాట ప్రకారమే ఆయన జిల్లాల పర్యటన చేయడం జరుగుతుంది. ఆ జిల్లాల పర్యటనలో ఉన్నప్పుడు ఏ సంఘటన జరిగినా సరే అది ముగించుకొని వెళ్తున్నారు తప్పితే ఏది కూడా నా కుటుంబానికి ఆపద వచ్చిందనే కానీ ఏ రోజు కూడా వెళ్ళలేదు. ఇది మొదటిసారి కాదు, ఇలాంటి చాలాసార్లు జరిగినా సరే వారు ఇదే పద్ధతిలో ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నారు తప్పితే స్వార్థం కోసం ఈ రాష్ట్ర రాజకీయాలు Pawan Kalyan గారు అయితే ఎప్పుడు కూడా చేయలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ ఆంజనేయ స్వామి ఆ కుటుంబాన్ని చల్లగా కాపాడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అమెరికా సుంకాల భారం పేరుతో ఆక్వా రైతులకిచ్చే ధరలు తగ్గించవద్దని, 100 కౌంటు రొయ్యలకు కిలోకు 220 రూపాయల చొప్పున ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆక్వా ఎగుమతి వ్యాపారులకు సూచించారు. సుంకాల భారం నుంచి బయటపడడంతో పాటు ఆక్వా రంగం ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారంపై చర్చించి నిర్ణయాలు తీసుకునేందుకు ఆక్వా రైతులు, ఆక్వా రంగ నిపుణులు, ప్రభుత్వ అధికారులు, భాగస్వాములు, ఎంపెడా ప్రతినిధులు, ఎగుమతిదారులు మొత్తం 11 మందితో కమిటీ ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. గోదావరి జిల్లాలో ఆక్వా చెరువులకు కాలువల ద్వారా నీటిని సరఫరా చేస్తామని హామీ ఇచ్చారు.
కేరళ తరహాలో అరకు ప్రాంతాన్ని HomeTourism పేరిట అభివృద్ధి చేస్తామని AP డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో రెండవ రోజు ఆయన పర్యటన కొనసాగింది. డుంబ్రిగూడ మండలం కురిడిలోని భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామికి పవన్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గిరిజనుల కోరిక మేరకు గ్రామాన్ని ఆయన సందర్శించారు. అనంతరం నిర్వహించిన రచ్చబండ కార్యక్రమంలో పవన్ పాల్గొన్నారు. కురిడి గ్రామాన్ని మోడల్ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. గ్రామ దేవతల ఆలయాలను అభివృద్ధి చేసి స్థానికులకు ఉపాధి కల్పిస్తామన్నారు. ఉపాధి హామీ పథకంలో భాగంగా ఉద్యాన పంటల మొక్కలను అందజేస్తామని చెప్పారు. కురిడి గ్రామ అభివృద్ధికి పవన్ తన సొంత నిధుల నుంచి 5 లక్షల రూపాయలు ప్రకటించారు. గత నెల మార్చి 30న పాపిరెడ్డిపల్లిలో లింగమయ్య అనే వైసీపీ కార్యకర్తను దుండగులు హత్య చేశారు. ఈ సందర్భంగా లింగమయ్య కుటుంబాన్ని మాజీ సీఎం జగన్ పరామర్శించారు. అనంతరం వారి కుటుంబానికి అండగా ఉంటానని ఆయన హామీ ఇచ్చారు. అనంతరం జగన్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు లా అండ్ ఆర్డర్ దిగజారిపోయాయని అన్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం ప్రజల్ని ఆందోళనకు గురి చేస్తుందని జగన్ మండిపడ్డారు. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీకి భంగపాటు కలిగిందని జగన్ గుర్తు చేశారు. 50 చోట్ల ఎన్నికలు జరిగితే 39 స్థానాల్లో వైసీపీ గెలిచిందని అన్నారు.
ఘటన జరిగింది, ఎందుకు రాష్ట్రంలో ఈ పరిస్థితులు ఉన్నాయి అన్నది నిజంగా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ గుండెల మీద చేతులు వేసుకుని ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే ఈరోజు నా పక్కనే లింగమయ్య అన్న భార్య ఉంది. తన భర్తను కోల్పోయి తన ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఈరోజు లింగమయ్య అన్న భార్య నా పక్కన నిల్చొని ఉంది. అసలు ఈ ఘటన ఎందుకు జరిగింది, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏమిటి, రాష్ట్రంలో ఇదే మాదిరిగా కొనసాగితే పరిస్థితులు, రాష్ట్రం పూర్వపు రోజుల్లో బీహారు గురించి మాట్లాడుకునే వాళ్ళం. ఈ రోజు ఉన్న రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు చూస్తే ఈ బీహారు ఇటువంటి రాష్ట్రాలన్నీ ఎక్కడికో పోవాలి. ఆంధ్ర రాష్ట్రం పరువును దేశంలో కల్లా కూడా రోడ్డును పడేసిన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కనిపిస్తా ఉన్నాయి. నేను అడుగుతా ఉన్నా, ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, రాష్ట్రంలో ఇంత దిగజారిన రాజకీయ పరిస్థితులు, దిగజారిన లా అండ్ ఆర్డర్ పరిస్థితులు, రెడ్ బుక్ పరిపాలన ఎందుకు కొనసాగనిస్తా ఉన్నారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
ఇదే రాష్ట్రంలో మొన్నటికి మొన్న 57 చోట్ల ఎన్నికలు జరిగాయి. ఈ 57 చోట్లకు జెడ్పీ చైర్మన్లు ఎన్నుకునే కార్యక్రమం కానీ, ఎంపీపీ, వైస్ ఎంపీపీలను ఎన్నుకునే కార్యక్రమం కానీ, కోఆప్షన్ సభ్యులను ఎన్నుకునే కార్యక్రమాలు కానీ, ఉప సర్పంచ్ ఎన్నుకునే కార్యక్రమాలు కానీ, వీటి అన్నింటిలోనూ కూడా 57 చోట్ల రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే 7 చోట్ల చంద్రబాబు నాయుడు గారికి వాతావరణం సరిగ్గా లేదు అని, తాను గెలిచే పరిస్థితి ఎక్కడా కూడా కనిపించడం లేదు అని, ప్రలోభాలు పెట్టడానికి ఇంకా సమయం కావాలి అని ఏకంగా 7 చోట్ల ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారు పోస్ట్పోన్ చేయించారు. మరో 50 చోట్ల ఎన్నికలు అనివార్య పరిస్థితుల్లో, ఇక జరగక తప్పని పరిస్థితిలో, అంటే చంద్రబాబు నాయుడు గారు ఎంత భయపెట్టినా ఎంత ప్రలోభాలు పెట్టినా కూడా ఎవరు కూడా లొంగని పరిస్థితి కనిపించిన నేపథ్యంలో ఎన్నికలు జరపక తప్పని పరిస్థితిలో జరపాల్సి వచ్చింది. నేను అడుగుతా ఉన్నా, ఈ 50 చోట్ల ఎన్నికలు జరిగితే ఏకంగా 39 చోట్ల వైఎస్ఆర్సీపీ గెలిచింది.